అందరికీ నమస్కారం. రేపు మనకు 9th రోజు టీజీపీఎస్సీ కమిషన్ ద్వారా గ్రూప్-1 ఎగ్జామినేషన్ నడుస్తుంది. ఎగ్జామినేషన్ టైం మనకు 10:30 నుంచి, 10:30 AM నుంచి 1 PM వరకు ఉంటుంది. సో అందరూ ఆస్పిరెంట్స్ నుంచి, అందరూ క్యాండిడేట్స్ నుంచి నాది కొంత రిక్వెస్ట్ ఉంది. ఫస్ట్ అయితే మీరు 9 ఓ క్లాక్ మార్నింగ్ 9 నుంచి ఎంట్రీ అయితే స్టార్ట్ అవుతుంది. 9 నుంచి 10 షార్ప్ వరకు మేము ఎంట్రీ అయితే పర్మిట్ చేస్తాము. 10 తర్వాత ఎవరు స్టూడెంట్ కావచ్చు, మన క్యాండిడేట్ కావచ్చు, వాళ్ళకి ఎంట్రీ పర్మిషన్ లేదు. సో మీరందరూ దయచేసి 10 లోపు, 9 వరకు మీరు ఎంట్రీ చేస్తే, 10 లోపు ఎంట్రీ చేస్తే మీరు ప్రశాంతంగా మీరు రూమ్కి వెళ్ళి కూర్చోండి. సెకండ్ ఏముంది అంటే 1 ఓ క్లాక్ ముందే ఎవరికి బయట పోవడానికి పర్మిషన్ లేదు, వీలు లేదు. సో మీరందరూ 1 తర్వాత మేము మీకు బయట వెళ్ళడానికి పర్మిషన్ ఇస్తాము. అందరూ మీ అడ్మిట్ కార్డ్ ఈరోజు చూడండి. మీ సెంటర్ ఎక్కడ ఉంది అక్కడే వెళ్ళి ఒకసారి మీ సెంటర్ లొకేషన్ చూడండి, అది కరెక్ట్ ఉందా లేదా కన్ఫర్మ్ చేసుకోండి. Because రేపు మీరు ఏదైనా ఒక కారణం ఉంటే లేట్ అయితే మీకు కష్టం పడుతుంది, బాధ పడుతుంది. So my request to all the candidates is, ఈరోజు వెళ్ళి మీ సెంటర్ ముందుగా వెళ్ళి అడ్వాన్స్లో చూడండి. మీ హాల్ టికెట్లో అన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే డీటెయిల్ వారీగా కమిషన్ నుంచి రాసి ఉన్నది. మీరు అన్ని ఇన్స్ట్రక్షన్స్ చదవండి. దాంట్లో ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కావచ్చు, మీ స్మార్ట్ వాచ్ కావచ్చు, మొబైల్ ఫోన్ కావచ్చు, బ్లూటూత్ కావచ్చు, ఏదైనా ఎలక్ట్రానిక్ ఐటమ్ మీరు వెళ్ళకండి. ఎలక్ట్రానిక్స్ ఐటమ్ లోపల మీరు తీసుకుపోతే మాత్రమే మీ ఎగ్జామ్ నుంచి డీబార్ అవుతారు. దాంతోపాటు ఒక క్రిమినల్ కేసు కూడా మేము బుక్ చేస్తాము. సో దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే ఎగ్జామ్ మొత్తం ఫేర్ మేనర్లో రాసుకోండి. There should be no attempt to do any sort of cheating, any sort of malpractices in the examination. దాంతోపాటు ఇంకోటి ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్ ఏంటంటే జ్యువెలరీ మీరు మీతో పాటు తీసుకోకండి. Try to put all your jewellery at your home. Try not to carry any jewellery in the examination hall. దీంతోపాటు షూస్ కూడా మీరు, shoes are not allowed in the exam center, so please wear chappals when you come to the examination hall. 144, section 144 has been initiated in all the examination center. దానికి అర్థం ఏంటంటే 3 కిలోమీటర్ వరకు, ప్రతి ఒక్క ఎగ్జామ్ సెంటర్ నుండి 3 కిలోమీటర్ వరకు there will be no photocopy shop, no internet shop opened from morning 9 నుండి ఎగ్జామినేషన్ 1 వరకు, 1 PM వరకు no shop will be allowed to remain open. So అన్ని షాప్స్ నుండి నా రిక్వెస్ట్ ఏంటంటే, నా రిక్వెస్ట్ ఒకటే, మీరు ఎగ్జామ్స్ నడుస్తుంది కాబట్టి please keep your shops closed till 1 PM tomorrow, till the afternoon examination, till it is finished in full shape.
టోటల్ మనకు 45 సెంటర్స్ ఉన్నాయి అండ్ 11 రూట్స్ ఉన్నాయి. ఈ 45 సెంటర్స్లో దాదాపు 24,000 స్టూడెంట్స్ ఎగ్జామ్ రేపు రాస్తారు. మీ అందరు స్టూడెంట్స్కి మన మొత్తం అడ్మినిస్ట్రేషన్ నుంచి, మన మొత్తం జిల్లా నుంచి we wish you all the very best. Do your best in the examination and we expect you all come out with flying colours. But with that, please read all the instructions carefully once again today itself. మీరు ఈరోజు మంచి ప్రశాంతంగా అన్ని ఇన్స్ట్రక్షన్స్ చదివితే మాత్రమే రేపు మీకు ఏం బాధ ఉండదు. సో అంత చెప్పేసి మన నుంచి మరి ఒకసారి మీ అందరికీ ఆల్ the best wish చేస్తున్నామండి. Thank you.